నమస్తే, Journalist TV న్యూస్ కు స్వాగతం. పార్లమెంట్ ఎన్నికలలో అధికార పార్టీకి ధీటుగా నిలబడాలంటే అంగబలం, అర్ధబలం తప్పనిసరి. కానీ కార్యకర్తల అంగబలం ఉన్న ఆర్థిక బలం అంతంత మాత్రంగా ఉండడంతో ఆ పార్టీ అభ్యర్థులు ఒక అడుగు ముందుకు, రెండు అడుగులు వెనక్కి వేస్తున్నారు. ఆరు నెలల క్రితం వరకు పదవులు అనుభవించిన వారు ప్రస్తుతం అనుభవిస్తున్న వారికి బీఆర్ఎస్ పార్టీ పెద్దలు కొన్ని బరువు బాధ్యతలు అప్పగించారు. తీరా సమయం దగ్గరకు వచ్చేసరికి ఫోన్లు కూడా ఎత్తడం లేదంటూ ఆ పార్టీ అభ్యర్థులు లబోదిబోమంటున్నారు. అందిన కాడికి తీసుకువస్తున్న పాలల్లో నీళ్లలా కొంత వెసులుబాటు ఉంటుందని బరిలో ఉన్న అభ్యర్థులు గంపెడాసలు పెట్టుకున్నారు. తీరా వారం రోజుల నుంచి సాయం చేయాలని ఆదేశాలు అందుకున్న బలమైన ప్రజాప్రతినిధులు మొహం చాటేశారు. ఇవ్వలేక కొందరు, ఇస్తే అధికార పార్టీ టార్గెట్ చేస్తుందని మరికొందరు అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఆర్థికంగా ఆదుకుంటామన్న బలమైన నేతలు అందుబాటులోకి రాకపోవడంతో పోటీ చేస్తున్న అభ్యర్థుల నోట్లో పచ్చివేళక్కాయ పడింది. అసెంబ్లీ నియోజకవర్గ నేతలు తాయిలాల కోసం తెగ ఆరాటపడుతున్నారు. ప్రచారానికి మూడు రోజుల ముందే ఆ పార్టీ నేతలు కొంత డీలా పడ్డారు. ప్రజాబలం ముందు ఆర్థిక బలం ఎంత అంటూ కార్యకర్తలను సముదాయించే ప్రయత్నం చేస్తున్నారు. హతవిధి అంటూ బరిలో నిలిచిన అభ్యర్థులు ప్రత్యామ్నాయ లావాదేవీల కోసం ప్రయత్నం చేస్తున్నారు. బీఆర్ఎస్ అభ్యర్థులను నడి సంద్రంలో నెట్టిన నడిమంత్రపు ప్రజాప్రతినిధుల తీరుపై పొలిటికల్ అనలిస్ట్ మారెడ్డి నాగేందర్ రెడ్డి విశ్లేషణ.
ఆరు నెలల క్రితం వరకు ఒక వెలుగు వెలిగిన గులాబీ పార్టీ ప్రస్తుతానికి మసకబారుతుందని చెప్పవచ్చు. దాంతోపాటుగా కొంతమంది నాయకులు కూడా పదవి తెచ్చుకున్న, పదవి కొట్టకొచ్చుకున్న నేతలు కూడా మొహం చాటేయడం ప్రస్తుతానికి ఆ పార్టీలో పెద్ద చర్చ దుమారానికి వేదికగా మారింది. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో కొంత ఆర్థిక వెనుదలుగా ఉండాలని ఆ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావుతో పాటు కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ సైతం కొంత సర్దుబాట్లకు కొంతమంది నాయకులకు ఆదేశాలు జారీ చేశారు. కానీ ఆ ఆదేశాలను తూచంటూ ఎవరికి వారు మొహం చాటేయటం ప్రస్తుతానికి ఆ పార్టీలో తీవ్ర చర్చకు దారితీసింది. వాస్తవంగా రాష్ట్రంలో ఉన్న పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఒక్క హైదరాబాద్ మినహా మిగిలిన పదహారు నియోజకవర్గాల్లో గెలుపు ఓటములు చాలా తీవ్రంగా కొనసాగుతున్నాయి. ఓవైపు బీజేపీ, మరోవైపు కాంగ్రెస్, రెండు అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీలను ఢీకొనేందుకు కొంత ఆర్థిక వనరులు బీఆర్ఎస్ పార్టీకి అవసరమైన నేపథ్యంలో పార్టీ కొంత వెన్నుదన్నుగా ఉన్న మరికొంత ఉడతాభక్తిగా కొంతమంది నేతలకు ఆదేశాలు జారీ చేసిన ఆదేశాన్ని తూచంటూ పక్కన పెట్టేశారు కొంతమంది నేతలు. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు నవంబర్ వరకు ఒక వెలుగు వెలిగిన నేతలు, ప్రస్తుతం పదవిలో ఉన్న ప్రజాప్రతినిధులుగా ఉన్న నేతలు కొంత ఆర్థిక సర్దుబాటు చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేసి పదిహేను రోజులు అవుతున్నా ప్రస్తుతానికి ఆ నేతలు ఫోన్లు ఎత్తకపోవడంతో బరిలో ఉన్న అభ్యర్థుల పరిస్థితి ఆగమ్యగోచరంగా తయారైంది. ఎందుకంటే రాజకీయం అంటేనే కరెన్సీతో ముడిపడి ఉంది. ఏ రోజుకు ఆ రోజు లక్షలలో ఖర్చు పెడితే తప్ప కార్యకర్తలు, ప్రచారకర్తలు ఎవరు కూడా ముందుకు వచ్చే పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలోనే రోజువారీగా లెక్కేసుకున్న పది నుంచి పదిహేను లక్షల రూపాయలు సాదాసీదా ఖర్చులకు కొనసాగిస్తున్నారు ప్రస్తుతానికి అభ్యర్థులు. అంటే ఒక ఇరవై రోజులు కనుక ఖర్చు, రోజువారీ ఖర్చులు వెళ్ళదీయాలంటే మినిమం మూడు నుంచి ఐదు కోట్లు లేకపోతే ప్రచారానికి కష్టమైన తరుణంలో కొంత బీఆర్ఎస్ పార్టీ ఆ ఖర్చును భరిస్తూనే మరికొంత ప్రస్తుతం ప్రజాప్రతినిధులు ఉన్న వాళ్లకు కొంత కేటాయింపు చేశారు. ఒక ఐదు కోట్ల పది కోట్ల అనేది కొంత సర్దుబాటు చేయమని చెప్పి అంతర్గత ఆదేశాలు జారీ చేశారు. తీరా ఆదేశాలు అందుకున్న ఆ ప్రజాప్రతినిధులు ఫోను ఎత్తే పరిస్థితి కూడా లేదంటే కక్కలేక మింగలేక ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ తరఫున బరిలో ఉన్న అభ్యర్థులు ఏం చేయాలో పాలుపోక దిక్కులు చూస్తున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే మరో నాలుగు రోజుల్లో ప్రచార పర్వం ముగిసిన తర్వాత తాయిలాల పర్వం కొనసాగనుంది. ఓటుకి ఎంతో కొంత ఇవ్వకపోతే ఓటర్లు పోలింగ్ బూత్ వరకు వస్తారా అనే ఒక అనుమానాలు కూడా వాళ్ళని వెంటాడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఒక్కొక్క పార్లమెంట్ అభ్యర్థికి ఒక ఇరవై నుంచి ముప్పై కోట్లు అదనంగా సర్దుబాటు చేసేందుకు కొంతమంది నేతలకు పురమాయించారు. తీరా ఆ నేతలు ఫోన్ కూడా ఎత్తకపోవడంతో ఏమి చేయాలో పాలుపోక, అప్పులు పుట్టక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది అభ్యర్థులు దిక్కులు చూస్తున్నారనే చర్చ కూడా కొనసాగుతుంది. అంటే పదవి ఉన్నా ప్రభుత్వం ఉంటే తప్ప ఎవరు కూడా మాట వినరు అన్న దానికి ప్రస్తుతం ఇదే తార్కాణం అని.